ఈ పట్టేప్పుడైనా నన్ను వేడివేడిగా చిట్టి చిట్టి మిన పుణలు వేయండి బాగుంటుంది మధ్యాహ్నం పడుకుని లేచిన తర్వాత కాలక్షిప అవుతుంది పంపిణీంతిగో రెండో మూడో తినేసేసి మాట వరుసగా రెండో మూడో అన్నాళ్ళే ఓ చుక్క కాఫీ ఇటు తాగేసారంటే ప్రాణం ఎక్కడో ఉంటుంది అన్నమాట బ్రహ్మాండంగా ఉంటుంది ఉజ్జాయింపు ఏం చేస్తారంటే ఇంకో ఇంత తిన్న అంత తిన్న దంతసిరగా తినాలండి దంతసిరి ఉండాలి ఉజ్జాయింపు ఏం చేస్తారంటే సోలుడు మినప్పటి శుభ్రంగా తీసి అడిగేసేసి ఓ పూటను నానపెట్టేసేసి తెల్లడిన తర్వాత శుభ్రంగా మిక్సీలో పడేసేసి ఉప్పురాయి వేసేసి గట్టిగా గాడ్లపిండిలో రుప్పుకొని పలచక చేయండి గట్టిగా గాడ్ల పిండిలో రుపుకుని అందరూ ఈ మాత్రం వరిపిడి కాసేపు అలా పక్కన నెట్ట పెట్టండి ఇలాగా పచ్చడి చేయని కారంగారంగా కమ్మగా తింటారు కారంగారంగా పచ్చడి ఉండే నాలుగంటిదంటే అక్కడ ఉంటుంది ప్రాణం ఏం చేస్తారంటే ముగ్గులో నూనె ఆ మాత్రం నూనె వేసుకుని నూనె పెడికిన తర్వాత ఆ మాత్రం పచ్చి శనపప్పు దోరగా వేయించి పక్కన మళ్ళీ అదే ఇంత నూనె కొట్టు వేసి పచ్చివరకాయలు శుభ్రంగా సగం సగంగా వేగాలి పూర్తిగా వేయకుండా పక్కన ఇట్టేసేయండి వేయించేసి మిక్స్జర్ తెచ్చుకుని వేయించిన శనపప్పు పచ్చివీరపాయలు పచ్చి కొబ్బరి పచ్చి కొబ్బరి ఏమిటి కాస్త ఉపరాయ అందులోని ఒక వేసానని లేదంటే వెల్లుల్లి అబ్బ ఇష్టపడతాను లేకపోతే వేసుకోకండి వెల్లుపేరబ్ వేసి నెడత వేసి పచ్చడిసేసి పక్కన ఇట్టేసేయండి ఇట్టకుండా వెళ్ళుకోండి పోపాడేసేయండి గరిడి జరిగా ఉంచుకోండి పచ్చడి ఇలాగ్ మూకుడు కాదేసేసి నూనె వేసి నూనె వేడెక్కిన తర్వాత ఈ మిన లేవు ఈ పచ్చడిలోని ఆ వేడి వేడి మినప్పకులు చెయ్యి కాదిపోవాలి నూరు కాదిపోవాలి కారగరక పచ్చ అలా అంటే అంటే అనమాట తినేసేసి చక్కగా కడుపల తినేసేసి ఆ చక్క వేడి పెరిగే కాఫీ చుక్క కానీ టీ చుక్క కానీ తగేశారంటే ప్రాణం ఎక్కడో ఉంటుందన్నమాట చేసుకోండి అయిపోయింది